హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా గడిచింది ఏంటి అని మీతో షేర్ చేసుకుంటాను. అలాగే పిల్లలకి మంచి స్నాక్ రెసిపీ అయితే ట్రై చేశాను అనమాట. అది ఈవినింగ్ ట్రై చేశాను. ఎలా చేశాను ఏంటి అనేది సింపుల్గా చేసుకోవచ్చు, పెద్దగా ప్రాసెస్ ఏమీ ఉండదు. ఎలా చేశాను అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా గడిచింది అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను అనమాట. ఇంకొక విషయం అండి, ఇంకా నాకు రేపు వారాహి అమ్మవారి పూజ అయితే ఉంది కదా, అది కూడా చేయలేకపోతున్నాను ఈ వారం. అన్నీ కూడా డీటెయిల్గా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. అలాగే నన్ను ఫాలో చేయకుండా చాలామంది అయితే వీడియోస్ అయితే చూసేస్తున్నారు, ఫాలో చేయండి. ఎందుకంటే వైటీ స్టూడియోలో నాకైతే కనిపిస్తుంది కదా, అందుకనే చెప్తున్నాను. అలాగే నన్ను ఫాలో చేసిన వాళ్ళు అసలు చూడట్లేదు, అది కూడా కనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి మొత్తానికైతే నన్ను ఫాలో చేసి వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఫస్ట్ అయితే ఈరోజు నా డైలీ రొటీన్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. మార్నింగ్ అయితే ఇంకా దీపాలు అవేమీ లేవు కాబట్టి 5:30కి ఇలా లేచాను అంతే, అంతకు మించి ఏం లేగలేదు. 5:30 6 అయిపోయిందేమో. ఇంకా మనం పూజలు అవి చేయకపోతే చాలా లేట్గా లెగుస్తాం అనమాట. క్యారేజ్ ఉండబట్టి ఆ 6కైనా లెగుస్తాను, క్యారేజ్ లేకపోతే అది లేవను. ఇంకా లేచి ఒక పక్క స్టవ్ అది నీట్గా క్లీన్ చేసేసి పిల్లలిద్దరికైతే వేడి నీళ్ళు పెట్టి నైట్ తిని గిన్నెలు అయితే కొంచెం ఉండిపోయాయి అనమాట, అవి అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా అవి క్లీన్ చేస్తూ ఒక పక్క వాళ్ళ క్యారేజ్ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలు అయితే లేచి కాస్త అయితే చదువుకుంటున్నారు. వాడికి కొంచెం చదువులో కొంచెం ఇదిగా ఉంటున్నాడు అని చెప్పేసి నైట్ కాస్త అయితే చదివించాను. దగ్గర దగ్గర 8 నుంచి మిషన్ ఆపేసి 8 నుంచి 9:30 వరకు అయితే చదివించానండి. కాస్త అయితే చదివించి మళ్ళీ ఉదయం కూడా లేచి చదువు కాస్త గుర్తుంటుందని చెప్పాను అనమాట. అంటే కొంచెం వాడు కొంచెం అన్నిట్లో కొంచెం వెనగ్గా ఉంటాడు కదా అని చెప్పేసి అయితే వాడికైతే చదవమని చెప్పాను. ఈ లోపు అయితే ఈరోజు పిల్లలకి ఏంటంటే మిల్ మేకర్ బిర్యానీ చేస్తున్నాను. అది కూడా రెగ్యులర్గా కాకుండా చిన్న వెరైటీ మార్చి చేద్దామని చెప్పేసి ఇలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మిల్ మేకర్ యథావిధిగా వేడి నీళ్ళు పెట్టి టైట్గా పిండేసి అందులో ఉప్పు, కారం, పసుపు, కాస్త గరం మసాలా, బిర్యానీ మసాలా, పెరుగు వేసి బాగా కలిపి పక్కన పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి అవన్నీ వేసి పక్కన పెట్టుకున్న తర్వాత కొంచెం కుక్కర్లో ఆయిల్ వేసి కానీ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే బిర్యానీ మసాలాలు అంటే బిర్యానీ ఆకు అవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకొని ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ మసాలా అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మిల్ మేకర్స్ కూడా వేసుకొని అవి కూడా బాగా ఫ్రై అయ్యి కొంచెం మనకి వేగుతుంటే వాటర్ అనేది వస్తుంది. ఆ వాటర్ ఇంకిపోయినంత వరకు బాగా ఫ్రై చేసుకొని ముందుగానే కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రైసు వాటర్తో సహా నేను వేసేసాను. కాకపోతే మీ దగ్గర కొత్తిమీర, పుదీనా ఉంటే అన్నీ వేసుకోవచ్చు. మీకు నా డైలీ వ్లాగ్స్ చూస్తే తెలుస్తుంది, నేను కొత్తిమీర పుదీనా ఇంట్లో ఉంచను, పచ్చళ్ళ కాటికి ఎక్కువగా వాడేస్తుంటాను కాబట్టి అది ఉండదన్నమాట. ఇంకా అవన్నీ వేసేసి కాస్త ఉప్పు, కారం, పసుపు, ఉప్పు అంతా సరిపోయిందా లేదా, కారం అంతా సరిపోయిందా లేదా చెక్ చేసుకొని కుక్కర్ సింపుల్గా చిన్న టమాటా ముక్క వేసేసి సింపుల్గా 3 విజిల్లు పెట్టేస్తే చాలండి. ఇంకా పిల్లల లంచ్ బాక్స్ అయితే ఇలా ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది అనమాట. ఇంకా నాకు ఏంటి అంటే ఇలాగా కుక్కర్ పెడితే ఒక్కోసారి మా కుక్కర్కి ఏం తెగులు వస్తుంది ఏమో అండి, స్టవ్ అంతా ఎంత చెత్తగా చేస్తుంటే ఏకం పొంగిపోయి చుట్టూ తుల్లించేస్తుంది. ఈరోజు స్టవ్ ఎలా చూసుకుని ఒక 3 సార్లు అయితే క్లీన్ చేశాను. ఉదయం ఇలా కుక్కర్ పెట్టాను కదా, అప్పుడు ఒకసారి అయితే క్లీన్ చేస్తాను, చూపిస్తాను చూడండి. ఇదంతా ఎంత చెత్తగా తయారయ్యిందో చూసారా, ఎంత వేస్ట్, ఎంత చెత్త అంటే నాకు అలా చిరాకు అనిపిస్తుంది. అలాగా చిరాకు అనిపిస్తుంది. స్టవ్ క్లీన్ చేసిన వెంటనే ఇంకా పొంగిపోతే మరీ చిరాకు అనిపిస్తుంది. ఇంకా బిర్యానీ అంటే నాకు కొంచెం పాప 7:30 కల్లా వెళ్ళిపోవాలి కదా అని చెప్పి పూర్తిగా ప్రెజర్ పోకుండా అది ఓపెన్ చేస్తాను. అంటే ప్రెజర్ పోకుండా కింద చల్లటి నీళ్ళు పెట్టేసి పైన విజిల్ ఎత్తి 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 తీసేసాను అనమాట. అందుకే కొంచెం తడి తడిగా ఉంది. అంటే మనకి కంగారు అని చెప్పేసి కుక్కర్ కంగారు కాదు కదండి, అది ఎంత పెట్టినా దానికంటూ ఒక టైం లిమిట్ అయితే ఉంటుంది. తను వెళ్ళిపోతుంది, ఇంకా తినకుండా వెళ్ళిపోతుంది 7:30కి అని చెప్పేసి కంగారు కంగారుగా కింద చల్లటి నీళ్ళు వేసేసి దాని కిందలో కొంచెం ఐస్ ముక్కలు అనేది వేసాను అనమాట. ప్రెజర్ అనేది కొంచెం తొందరగా తగ్గిపోతుంది అని చెప్పేసి వేసేసి అప్పుడు విజిల్ అనేది తీసేసి తనకైతే ఇచ్చేసాను అనమాట. తనైతే తినేసి వెళ్ళిపోయింది. ఈలోపు ఇప్పుడు మా సార్ గారికి అయితే బ్రష్ చేస్తాడు, స్నానం చేయించి వాడికి డ్రెస్సింగ్ అంతా చేసేసి వాడికైతే ఇంకా వాడికి నాకు ఒక జబ్బు ఉందన్నమాట. అంటే తినేటప్పుడు ఖచ్చితంగా టీవీ అనేది ఉండాలి వాడికి. కాకపోతే ఈరోజు ప్లగ్ రిపేర్ అయిపోయింది, దాని గురించి కూడా మీతో షేర్ చేస్తాను. ఒక చిన్న బ్లాక్మెయిల్ అయితే చేశాను అనమాట అతనికి. ఇంకా చచ్చినట్టయితే బాగు చేశారు ఉదయాన్నే. మామూలుగా అయితే చేయనని అన్నారు, అది కూడా మీతో షేర్ చేస్తాను. ఇంకా అది లేకపోవడంతో గబగబా వాడికి తినిపిస్తే తినేసి వాడు స్నానం చేసేసి బట్టలు అది వేసేసి వాడికి తింటున్నాడు అనమాట. ఈలోపు నేను క్యారేజ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వాళ్ళకైతే ఇలా మిల్ మేకర్తో ఈరోజు అయితే డే 3 కింద క్యారేజ్ అయితే ప్రిపేర్ చేశాను. కాస్త పెరుగు అయితే ఖచ్చితంగా ఉండాలి కదా. అలాగే స్వీట్ అనేది అతను తెచ్చారు నైట్. ఇంక బాక్స్లు ఏమి నేను ఇంకేం కొనలేదు కదండి, అందుకని ఇంట్లో ఉన్న బాక్సులతో వాళ్ళకి బ్రేక్ అది పెట్టేశాను. మొత్తానికైతే వాళ్ళ క్యారేజ్లు అన్నీ రెడీ అయిపోయి అంటే పాప వెళ్ళిపోయింది కాబట్టి తిని వెళ్ళేటప్పుడు తన కిందే ఉంటుంది నోటీస్ బోర్డు అదంతా తనదనమాట, కింద ఉంటుంది కాబట్టి తన క్యారేజ్ ఆడికి తనకి ఇచ్చేసి వీడి క్యారేజ్ ఇటు పట్టుకొని అయితే వెళ్ళిపోతాడు. ఇంకా ఈ లోపు అయితే మా వాడు కూడా నీట్గా రెడీ అయిపోయాడు. వైట్ యూనిఫామ్ కదా, వెళ్ళేటప్పుడు నీట్గానే ఉంటాడు, వచ్చినప్పుడు షేపులు మారిపోతూ ఉంటాయి. షూస్ అయితే కొంచెం వర్షం పడుతుందని క్లీన్ చేయలేదు, అందుకే చెత్తగా ఉన్నాయి. మొత్తానికైతే వాడైతే స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఏంటి ఒక బ్లాక్మెయిల్ చేశానని చెప్పాను కదా. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ ఏంటంటే మనకి ఖచ్చితంగా నాకు ఉదయం లేచిన వెంటనే సుప్రభాతం కానీ దేవుడి పాటలు ఏవైనా వినడం అనేది అలవాటు మీకు అందరికీ తెలుసు. అలాగే ఈరోజైతే అస్సలు ఉదయం లేచి నుంచి ఇంకా మొబైల్లో కూడా నేను రీఛార్జ్ అనేది తక్కువ వేసుకుంటాను. అంటే ఎందుకంటే ఇంట్లో వైఫై ఉంది కాబట్టి డబ్బులు వేస్ట్ అని చెప్పేసి అందుకని చెప్పేసి తక్కువ రీఛార్జ్ వేసుకుంటాను. నెట్ రావట్లేదంటే నాకు టీ పెట్టు అన్నారు. టీ కావాలి అంటే ఫస్ట్ అది బాగా చేస్తేనే టీ పెడతాను అన్నాను. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళు దించేసి అదైతే తీసుకొచ్చి బాగా చేస్తారు. అతనికి నాకైతే టీ పెట్టుకున్నానండి. ఇంకా టీ పెట్టేసి ఒక పక్క పాలు కూడా పెట్టేసి ఇంకా చిన్న చిన్న ఊతప్పాలు అయితే వేసాను అనమాట. ఇంట్లో ఎమర్జెన్సీగా కొంచెం రుబ్బు అయితే ఉంచుతాను, ఎప్పుడైనా ఏదైనా టిఫిన్ లేనప్పుడు అది పనికొస్తుందని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచేస్తాను అనమాట. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచితే అంతగా పుల్లదు. ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత ఇంకా అన్నీ క్లీన్ చేసేసి బట్టలు అవన్నీ వాష్ చేస్తున్నానండి.
అంటే వర్షం పడుతుంది కాబట్టి వాషింగ్ మిషన్ వేస్తున్నాను, లేదంటే డైరెక్ట్గా నేను తడిపేస్తాను. ఇంకా చిన్న చిన్న చినుకులు పడుతుంది, ఇంటి నిండా బట్టలు ఉంటే కూడా చిరాకు అనిపిస్తుంది. ఇంకా ఈ బట్టలు 3 రోజుల నుంచి ఆరబెడితే ఇప్పటికీ కొంచెం తడిగానే ఉన్నాయి, కానీ అయితే తీసి మడతేసేస్తున్నాను అనమాట. ఇంకా వారాహిదేవి పూజ చేయడానికి అయితే అవ్వదు, ఎందుకంటే నేను ఏ పూజ చేసినా 7 డేస్ మినిమం అనమాట. 7 డేస్ అయితే కానీ ఏ పూజ చెయ్యను, 7 డేస్ అయితేనే పూజ చేస్తాను. అందుకని చెప్పేసి వారాహిదేవి నవరాత్రులు కూడా అందుకే స్టార్ట్ చేయలేదు. అంటే తొలిసారి నవరాత్రులు అదే దేవీ నవరాత్రులు చేసేటప్పుడు ట్యాబ్లెట్స్ వేసి చేసుకోవడం వల్ల ఆ తర్వాత లాస్ట్ చిన్న హెల్త్ ప్రాబ్లం అనేది వచ్చింది, కొంచెం ఇబ్బంది అయితే అయ్యింది. అందుకని ఇతను ఏమన్నారంటే, ఇప్పుడు ఇలా చేస్తున్నావు కదా అమ్మవారి పూజ ఇలా చేసుకుంటున్నావు కదా చేసుకో, ఇంకా తర్వాత తర్వాత ఇంకా ముందు ముందు ఇప్పుడైతే స్టార్ట్ చేసా కదా, ఇప్పుడు మామూలుగా పూజలు చేస్తున్నావు కాబట్టి అలా చేయి, నెక్స్ట్ ఇయర్ చూసుకుందాంలే అని అన్నారు. ట్యాబ్లెట్ వేసి చేసి అంత రిస్క్ అయితే చేయొద్దంటే ఇంకా డ్రాప్ అయిపోయాను అనమాట, అందుకే చేయలేదు. ఇంకా బట్టలన్నీ తీసేసి ఆరేసి నీట్గా ఇల్లంతా కూడా క్లీన్ చేస్తానండి. సాయంత్రం వరకు ఇంకే పని ఉండదన్నమాట, ఇల్లు చాలా నీట్గా ఉంటుంది. బట్టలు కూడా ఆరబెట్టేసాను కదా. ఇంకా ఈరోజు రెసిపీస్ ఏంటంటే, మొన్న అత్తగారు వచ్చేటప్పుడు కొన్ని బఠానీలు అయితే ఉంచాను. ఆ జీలకర్ర పిండి అచ్చులు బఠానీలు కూడా ఉన్నాయన్నమాట. అతను అది కొంచెం ఎంత అలా ఉన్నా కూడా కొంచెం గ్రేవీ కర్రీ ఉండాలి కాబట్టి ఇలా బఠానీ కర్రీ అయితే చేసేసాను. అంటే ఉల్లి మొత్తం వేసి సింపుల్గా చేశాను, ఇంకా మసాలాలు ఏమి పెద్దగా వాడకుండా రైస్ అయితే పెట్టేశాను. ఇంకా అచ్చుల కోసం నుంచి బఠానీలు అయితే ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఉంచానండి, ఎందుకంటే కూలింగ్ ఉంటే రావు కదా అచ్చులు. ఇవి ఈ అచ్చులు అయితే వేసుకొని రసం కూడా ఉంది కాబట్టి వేడి చేసుకొని మధ్యాహ్నం లంచ్ అయితే ఇలా ఫినిష్ చేసేస్తామన్నమాట. ఇంకా ఫినిష్ చేసేసి ఎక్కడొక్కడ క్లీన్ చేసి మిషన్ పని కూడా చేసుకుంటున్నాను. ఇంకా టీవీ అయితే ఎలాగో వస్తుంది కాబట్టి అతను వచ్చేసరికి టైం పడుతుంది, అందుకని ఈలోపు నేను మిషన్ పని అయితే చేస్తాను, అందాక చేసుకుందాం అని చెప్పేసి చేసుకుంటున్నాను అనమాట. అంటే నీట్గా అన్నీ ఎక్కడొక్కడ పెట్టేసినా కూడా అప్పుడప్పుడైతే చిన్న చిన్న ఇల్లు చిందరవందర చిందరవందర అవుతుంటుంది. ఆ బట్టలు అయితే ఏ ముహూర్తాన ఆవిడ ఇచ్చిందో కానీ, అదేంటో కొత్త బట్టలు కుట్టడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది కానీ ఆల్ట్రేషన్ చేయడానికి ఆల్ట్రేషన్ కూడా చేసేస్తాను. అంటే అక్కడక్కడ చిరిగినవంటేనే కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది, పని కూడా తొందరగా తేలదు. ఇంకా మొత్తానికి అయితే 2 అయిందనమాట. ఇంకా అన్ని పనులు చేసుకున్నా 2 ఏమి 12 అయిపోయింది. ఇంకా బట్టలు ఆరేసి అన్నీ క్లీన్ చేసి మొత్తానికి అయితే మిషన్ పని అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా ఇవి కూడా ఈరోజు ఎలాగైనా కంప్లీట్ చేసేద్దాం అనుకుంటున్నాను, చూడాలి. ఇంకా రేపు వారాహి నవరాత్రులు ఏం ఎనిమిదవ పూజ అయితే చేయట్లేదండి. నాకు ఇంకా చెప్పాను కదా అవ్వదని చెప్పేసి ఇంక మధ్యాహ్నం లంచ్ చేసి పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి ఈవినింగ్ స్నాక్స్ ఈ మధ్యన కూడా ఏం చేయట్లేదు పాపం అని చెప్పేసి ఈరోజు బ్రెడ్తో ఇంకా చిన్న వెరైటీ డిష్ అయితే చేశాను. చాలా బాగా వచ్చింది. ఫస్ట్ రెగ్యులర్గా ఎప్పుడు మనం మ్యాగీ ఎలా చేసుకుంటాం అలాగే చేసుకోండి, కాకపోతే పిల్లలకి ఇస్తున్నాం కాబట్టి అందులో పచ్చిమిర్చి వేయకుండా ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవాలి. టమాటాలు ఉల్లిపాయలు వేసి బాగా ఫ్రై చేసేసి వాటర్ వేసి మ్యాగీ పౌడర్ వేసేసి మ్యాగీ వేసేసి మ్యాగీని బాగా ఉడకబెట్టుకోవాలన్నమాట. కొంచెం అస్సలు వాటర్ అనేది ఉండకూడదు.
కొంచెం మనం మామూలుగా మ్యాగీ మనం తింటే డ్రైగా చేసుకుంటాం, అలా కొంచెం జ్యూసీ జ్యూసీగా చేసుకుంటాం. అలా కాదు, నేను వీడియోలో చూపిస్తున్న డ్రైగా అయిపోవాలి. డ్రైగా అయిపోయి తీసి పక్కన పెట్టేసుకొని బాగా చల్లగా అయితే అవ్వాలన్నమాట. ఎందుకంటే వేడి వేడిది చేయకూడదు. బాగా చల్లగా అయిన దాంతోనే ఈ రెసిపీ మనం చేయాలి. చాలా ఈజీ అండి. కాకపోతే ఏంటంటే మ్యాగీ బదులు సేమియా బంగాళదుంపతో కూడా చేసుకోవచ్చు. అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే అవి చల్లగా అయ్యేలోపు ఈలోపు ఇంకో గిన్నెలోకి మైదా ఏంటంటే మైదా కానీ గోధుమ పిండి కానీ తీసుకొని కొంచెం వాటర్ వేసి కలిపి పక్కన పెట్టుకోండి. ఇది దానికి మధ్యలో మనం బ్రెడ్ మధ్యన వేస్తాం కదా, అది వీడిపోకుండా ఉండడానికి అని చెప్పేసి ఇలా ఫిల్లింగ్ ప్యాకింగ్ కోసం అని చెప్పేసి ఈ ముద్ద అయితే కలిపి పక్కన పెట్టుకుంటున్నాను. ఇది నేనైతే 50 రూపీస్ బ్రెడ్ తెచ్చుకున్నానండి. మరి పెద్దగా ఏం తేలేదు, ఒక 50 రూపీస్ తెచ్చుకొని సైడ్ అంచులు అయితే కట్ చేయాలి యాక్చువల్గా. కాకపోతే అది బాగా మెత్తగా ఉండడం వల్ల బ్రెడ్ మొత్తం వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి సైడ్ కొన్ని అయితే కట్ చేస్తాను, కొన్ని కట్ చేయలేదు. ఇది ఇలా మెత్తగా చేసుకొని మన అప్పడాల కర్రతో ఇలా పాముకోవాలన్న, అప్పడాల కర్ర అన్న అదే, రోటీ కర్ర అన్న అదే, ఇలా పాముకుంటే కనుక మనకి బాగా అది ఫ్రై అవుతుంది. అందుకని చెప్పేసి ఇలా పాముకొని అన్నీ పక్కన పెట్టుకున్నాను. అంటే మీకు ఎన్ని కావాలంటే అన్ని పామేసి పక్కన పెట్టుకొని దీనికి ఏంటంటే చివర్లు మనం మైదా కలిపి పెట్టుకున్నాం కదా, మధ్యన సెంటర్లో చుట్టూ రాసేసి సెంటర్లో మ్యాగీ వేసుకొని మీకు కావాలనుకుంటే డీప్ ఫ్రై చేసుకోండి, లేదు అంటే తవా ఫ్రై అయినా చేసుకోవచ్చు అనమాట. నేను మీకు తెలుసు ఆయిల్ చాలా పిసినారితనంగా వాడతానని చెప్పేసి నేనైతే మామూలుగా తవా ఫ్రై చేశాను తప్ప ఆయిల్ డీప్ ఫ్రై అయితే చేయలేదండి. మ్యాక్సిమం పిల్లలకి ఇచ్చే ఫుడ్లో మీరు డీప్ ఫ్రై లేకుండా ఏదైనా ఇవ్వడానికి ట్రై చేద్దాము. అంటే ఎక్కువగా డీప్ ఫ్రై కాకుండా మామూలుగా ఇలా సాలో ఫ్రై కానీ పాన్ ఫ్రై కానీ చేసేసి ఇవ్వడానికే ట్రై చేయండి. డీప్ ఫ్రై వీలైనంత వరకు అది అవాయిడ్ చేయడానికే చూద్దామన్నమాట. నేను ఎక్కువగా చూస్తూ ఉంటాను, మీకు తెలుసు వీడియోస్లో, నా వీడియోస్ చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. ఇంక ఈ లాస్ట్ బ్రెడ్ అయితే పైన ఉంటుంది కదా, అది దానివల్ల కొంచెం ఇంకా ఇది అవ్వలేదు. ఇంకా చుట్టూ కూడా మనం ఎలా అయితే నేను చెప్పాను కదా మైదా ముద్ద కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, అగోండి అలా చివరంతా వేసుకోవాలన్నమాట. మరి ఎక్కువ ఎక్కువగా వేసుకోవద్దు, ముద్ద ముద్దగా అయిపోతుంది. కొంచెం లైట్గా వేసుకుంటే చాలు అనమాట. జస్ట్ స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉండడానికని వేసుకోవాలి. ఇలా వేసుకొని దీని సెంటర్లో మ్యాగీ వేసుకొని మనం సాలో పాన్ మీద ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలు. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కూడా ఇలా క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు చాలా బాగుంటుంది. నేనైతే ప్రజెంటు ఈరోజైతే మ్యాగీ చేశాను, కానీ ఈసారి ఎప్పుడైనా బంగాళదుంపలతో కూడా ఎలా చేయాలి అది అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. బంగాళదుంపలతో అంటే మనం సేమ్ ఆలు బోండా అది ఎలా వేసుకుంటామో మైదా లేకుండా ఇలా బ్రెడ్తో చేసిస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకో విషయం, నేను గ్యాస్ హైలో ఉంది అనుకో నేను చూడలేదన్నమాట. అది మీడియంలో స్లోలో పెట్టాను అనుకున్నాను. ఫస్ట్ వాయి అయితే మాత్రం ఫస్ట్ వేసిన మాత్రం కాస్త అయితే మాడినట్టు అయ్యాయి అనమాట. అంటే బ్రెడ్ ఎలాగైనా ఆల్మోస్ట్ ఇలా వేయగానే అది కలర్ అయితే చేంజ్ అయిపోయి మాడిపోతుంటుంది. దాంతో నేను హైలో ఉంచేసాను, అస్సలు అబ్జర్వ్ చేయలేదనమాట. కాకపోతే ఫస్ట్ why కొంచెం ఇదే రోస్టెడ్గా ఫ్రై అయినా మిగతావన్నీ సిమ్లో బాగా వేపుకున్నాను. ఇది కూడా కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. ఇలా అనిసరికి అయిపోతాయండి, ఎక్కువ టైం కూడా పట్టదనమాట. మ్యాగీ అవ్వడమే లేటు, ఇది చాలా ఫాస్ట్గా అయితే అయిపోతాయి. ఏంటి ఇంత పొగలు వస్తుందని అప్పుడు అబ్జర్వ్ చేశాను గ్యాస్ హైలో పెట్టానని.
పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లో చాలా చాలా బాగుంటుంది. మీరు ఇంట్లో ట్రై చేయండి. వర్షం పడేటప్పుడు, క్లైమేట్ కూల్గా ఉండేటప్పుడు ఇది చాలా మంచిదన్నమాట. ఈజీగా చేసేయచ్చు. అలాగే పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇది చాలా మంచి స్నాక్ ఐటము. ఇది ఎవరైనా తినొచ్చు, పిల్లలనే కాదు. కాకపోతే బ్రెడ్ అనేటప్పటికి పిల్లలే కొంచెం ఎక్కువగా ఇష్టంగా తింటారు కాబట్టి మా పిల్లల కోసం అయితే ఇది ప్రిపేర్ చేశానండి. మీకు కావాలి అనుకుంటే డీప్ ఫ్రై చేయండి. నేనైతే అసలు డీప్ ఫ్రై చేయట్లేదు, ఇలా వేపేసి అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. ఇద్దరు చాలా చాలా ఇష్టంగా తిన్నారండి. చాలా చాలా బాగున్నాయి. కాకపోతే నేను తిన్న కాబట్టి అంటే ఏ స్నాక్స్ చేసినా పెద్దగా నేను టేస్ట్ చేయను. అంటే నా ఈవినింగ్ నాకేం తిన్నా కొంచెం పడదు, అలవాట్లేదు కూడా. అదే జస్ట్ ఒకటి శాంపిల్గా తింటాను ఎలా ఉంది ఏంటని, కానీ చాలా బాగా వచ్చింది. మీరు ఇంట్లో ట్రై చేయండి, మీ పిల్లలకి పెట్టండి. వాళ్ళు ఎలా ఉన్న అంటే మనం ఏదైనా చేసి పెట్టిన తర్వాత వాళ్ళు ఇష్టంగా తింటే మనకి చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. వాళ్ళకి నచ్చింది చేసి తిను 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 అనేదానికన్నా ప్రతిసారి అంటే ఉదయం మనకు హెల్తీగా ఫుడ్ పెడతాం, మధ్యాహ్నం హెల్తీగా ఫుడ్ పెడతాం, ఈవినింగ్ స్నాక్స్ అయినా వాళ్ళకి ఏదైతే కంఫర్ట్గా తింటారో, వాళ్ళకి ఏదైతే టేస్ట్గా అనిపిస్తుందో అదే మ్యాక్సిమం ట్రై చేస్తాను నేను. 90% అలాగే అనుకుంటాను అనమాట. వాళ్ళకి ఎలాగో 2-3 పూటలు మనం కొంచెం హెల్తీగా హెల్త్కి మంచిగా నేను ట్రై చేస్తాను. ఒక ఈవినింగ్ మాత్రం వాళ్ళకి ఏదైతే ఇష్టంగా తింటారో అలాగైతే ప్రాసెస్ అయితే చేస్తాను అనమాట. ఈరోజు నా డైలీ రొటీన్ వ్లాగ్ అయితే చూసారు కదా, ఎలా గడిచింది ఏంటి. ఈరోజు రెసిపీ కూడా చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందంటే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి. అలాగే నాకు చాలా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. మొన్న శ్రావణ శుక్రవారం తాంబూలాల కోసం అని చెప్పేసి వీడియో పెట్టాను కదా, చాలా మంచి రెస్పాన్స్ అయితే ఉంది. అది నిజంగా నాకు జరిగింది కాబట్టి ఆ విషయం మీతో షేర్ చేసుకున్నాను. ఇదన్నమాట ఈరోజు బ్లాగ్. నచ్చితే లైక్ కొట్టండి.